ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ననేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుము. మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఈ నూతన దినములో అడుగుపెట్టిన మీకు దేవుడు సమృద్ధికరమైన దీవెనలు కుమ్మరించాలని ఆయన మీ పట్ల ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. ఈ నూతన దినమంతా మీకు సమృద్ధికరముగా ఉంటుందని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ జీవితంలోని శ్రమలన్నిటిలో మీరు విజయము సాధించవలెనని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీకు అప్పగింపబడిన ప్రతి కార్యములోనూ యథార్థముగా నడుచుకొనండి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అవసరతలు, కోరికలు నెరవేరకపోయినచో మీరు దిగులు చెంది మనసులో బాధపడవద్దు. ప్రభు అన్ని పరిస్థితులను మార్చి అద్భుతములను చేయగలవాడు. ఆయన మీకు సమృద్ధినివ్వగల దేవుడు. కాబట్టి ఈరోజు మీరన్ని విషయాలలో నమ్మకముగా ఉండండి. సమృద్ధినిచ్చే దేవుడు మీ కుటుంబ జీవితంలో సమృద్ధినిస్తాడు. ప్రియులారా, చాలామంది దృష్టిలో జీవితంలో విజయము సాధించడం అంటే ఆర్థిక, ఉద్యోగ లేదా విద్య వంటి రంగాల్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తే జీవితంలో విజయము సాధించినట్లేనని ఆలోచన కలిగి ఉంటారు. కానీ శోధనలు, హింసలు, పరీక్షల మధ్య క్రీస్తు మీద నమ్మకముంచాలి తప్ప ఆయనను విడిచిపెట్టకూడదు. దేవుని ఎడల నమ్మకమైన వారికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. గొప్పగా డబ్బు సంపాదించి గొప్ప పదవులు కలిగి ఉంటే జీవితంలో విజయము సాధించినట్లేనని అంటారు. కానీ అసలు విజయవంతమైన జీవితము ఏంటి అనంటే డబ్బు, హోదాతో కూడిన జీవితము కానే కాదు. కానీ దేవుని ఎడల నమ్మకముతో కూడిన జీవితము. ఎవరిలో ఎంత నమ్మకముందో ప్రభువే తన తీర్పులో విశ్లేషిస్తాడు. క్రీస్తు యొక్క తీర్పు జరుగు సమయంలో బల నమ్మకమైన మంచి దాసుడా లాంటి యేసు యొక్క అధిక ప్రశంసలు మరి అందమైన బహుమతులు అందుకోవడానికి మూల సూత్రాలు విశ్వాసుల యొక్క నమ్మకమే. తన మీద నమ్మకమున్న వారిని ప్రభు ఎంతగానో ఇష్టపడతాడు. విశ్వాసుల యొక్క విశ్వసనీయత యేసు క్రీస్తు ప్రభువుకు ఎంతో విలువైనది. దేవుని మీద నమ్మకముంచిన జీవితమే విజయవంతమైన జీవితము. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించి ఉన్నప్పుడు ఒక ఉపమానము చెప్పాడు. అదేమనగా, పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒక మనిషికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. 5 తలాంతులు తీసుకొనినవాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగుననే 2 తీసుకొనినవాడు మరి 2 సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకొనినవాడు వెళ్ళి భూమిని తవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టాడు. బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకొనినవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులను అప్పగించితివే, అవియుగాక మరి 5 తలాంతులు సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అలాగే 2 తలాంతులు తీసుకునినవాడు వచ్చి, అయ్యా, నీవు నాకు 2 తలాంతులను అప్పగించితివే, అవియుగాక మరి 2 తలాంతులను నేను సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు మరలా, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తర్వాత ఒక తలాంతు తీసుకొనినవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడవైన కఠినుడవని నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నువ్వు తీసుకోమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవెరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సావుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని యుందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గల వానికి ఇయ్యుడి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనందరికీ తెలుసు. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము దేవుని పనిలో నమ్మకమైన వారముగా ఉండాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మన యందు యథార్థ హృదయము కలదేమోనని మనలను చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కన్నుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. ఆ విషయమందు నువ్వు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని యుద్ధములే కలుగును అన్న వచనముల ప్రకారము యథార్థత అనున్నది ఆత్మీయ వరము. జీవితములో విజయము సాధించుటకు అది తాళపు చెవ్వంటివి. అది ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానమునకు తీసుకుని వెళ్తుంది. కాబట్టి అటువంటి యథార్థతను ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కలిగి ఉన్నట్లయితే మీకు రెండంతల దీవెనలు కలుగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రాథమిక క్రైస్తవ కాలంలో స్మిర్నా అనే పట్టణములో పోలీకార్ప్ అనే వృద్ధ క్రైస్తవ నాయకుడు ఉండేవాడు. ఆయన యేసు శిష్యుల శిష్యుడు. చాలా కాలము విశ్వాసంగా ప్రభు యొక్క సేవ చేశాడు. ఒకరోజు ఆ పట్టణాధికారులు అతన్ని పట్టుకొని కోర్టుకు తీసుకొని వచ్చారు. పోలీకార్ప్, నువ్వు యేసుని ప్రభువుగా చెప్పడము మానే, రాజును మాత్రమే ప్రభువుగా అంగీకరిస్తే నిన్ను విడుదల చేస్తాము అని అన్నారు. కానీ పోలీకార్ప్ ప్రశాంతముగా ధైర్యముగా సమాధానమిచ్చాడు. యేసు నా ప్రభు, నన్ను 86 సంవత్సరాలు విడవలేదు. నేనిప్పుడు ఆయనను విడిచిపెట్టలేను. ఆయన నాకు జీవకిరీటం ఇస్తానని వాగ్దానము చేశాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ అధికారులు కోపముతో అతనికి మరణశిక్ష విధించారు. అతన్ని కాల్చి వేయాలని నిర్ణయించారు. కానీ పోలీకార్ప్ చివరి వరకు యేసుని విశ్వాసముగా స్తుతించాడు. అతని జీవితము, అతని మరణము వేలాది మందికి సాక్ష్యమైంది. అతని ధైర్యము చూసి చాలా మంది క్రైస్తవులయ్యారు. పోలీకార్ప్ తన ప్రాణము కోల్పోయినా ప్రభు వాగ్దానము చేసిన జీవకిరీటము పొందాడు. క్రీస్తు పట్ల విశ్వాసము సులభము కాదు, కానీ చివరి వరకు నమ్మకముగా ఉండేవారికి దేవుడు నిత్య జీవమనే కిరీటమిస్తాడు. ఈ లోకపు బహుమతులు తాత్కాలికము, కాని దేవుని బహుమతి నిత్యమైనది. యేసు కోసము ధైర్యముగా నిలబడే యువతరమే ప్రభువుకు సాక్షులవుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, చనిపోయే అంతవరకు తనపై నమ్మకముంచాలని ప్రభు చెప్తున్నాడు. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అని ప్రకటన గ్రంథము 2:10 చెప్పబడిన ప్రకారము మరణము వరకు నమ్మకముగా ఉన్న పౌలుకు దేవుడు జీవకిరీటాన్నిచ్చాడు. జీవితంలో రానున్న శ్రమలను గురించి భయపడవద్దని, సైతాను మనలో కొందరిని చెరలో వేస్తాడని, ఇది మన నమ్మకానికి ఒక పరీక్ష అని, మరణానికి కూడా భయపడకుండా విశ్వాసముతో ఉండాలని, అప్పుడే దేవుడు మనకు జీవకిరీటాన్ని ఇస్తాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. చిన్న విషయాల్లో కూడా దేవునికి నమ్మకముగా ఉండాలి. కొద్దిపాటి విషయాల్లో కూడా నమ్మకముగా ఉన్నవారిని ప్రభు అనేకమైన వాటిపై నియమిస్తాడని మనము చదివి ఉన్నాం. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనుడైన విలియం కెరీ జీవిత చరిత్రను చదివాను. ఆయన చిన్న వయసులోనే తినుటకు ఆహారము లేకపోయినను దేవుని ఎంతో ప్రేమించుచు ఆయననే గట్టిగా హత్తుకుని ఉండేవాడు. దేవుడు ఆయన నిన్నడు విడువడని, ఆయన యొక్క కష్టములు కొంతకాలము వరకే ఆయన ధైర్యముగా చెప్పేవాడు. ఆయన పగటి సమయములో చెప్పులు కుట్టుచు సాయంత్రము వేళల్లో అనేక భాషలను నేర్చుకొనుచు ఆయన యొద్దకు వచ్చే విద్యార్థులకు కూడా బోధించేవాడు. ఆయన అనేకమైన మైళ్ళ దూరము నడిచి వెళ్ళి దేవుని వాక్యమును ప్రకటించేవాడు. అదే విధముగా ఆయన ఒక సంఘమును కూడా స్థాపించాడు. అక్కడ పరిచర్యను ప్రారంభించాడు. ఆయన ఎన్నడూ ఒక్క నిమిషము సమయం కూడా వ్యర్థముగా గడపలేదు. అదే విధముగా ఆయన యథార్థముగా దేవుని సేవించాడు. ఆయనకు అప్పగించిన బాధ్యతలో యథార్థముగా ఉండుటను చూసి దేవుడు ఆయనను ఘనపరిచాడు. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన మిషనరీలలో ఒకరిగా దేవుడు ఆయనను హెచ్చించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మిమ్మును ఘనపరచుటకు దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మీ జీవితంలోని శ్రమలన్నిటిలో మీరు విజయము సాధించవలనని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీకు అప్పగించిన ప్రతి కార్యములోనూ యథార్థముగా నడుచుకోనండి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. దేవుడు ఆయన యొక్క వాగ్దానములయందు యథార్థవంతుడై ఉన్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు మన జీవితాలను చూసి మన మాటలలోనూ ప్రవర్తనలోనూ క్రియలోనూ యథార్థమైన వారిగా మెండైన దీవెనలు పొందుకునే వారము ప్రభువుకు తెలియను. కొద్దిసేపు మీ హృదయాలను పరీక్షించుకొనండి. ఒకవేళ శ్రమల వలన, కష్టాల వలన ఎదురైన ఒత్తిడితో మీ హృదయము త్రొట్టిల్లితే దుఃఖపడకండి. మీకు దేవుడిచ్చిన తలాంతులను మర్చిపోకుండా మన రక్షకుడైన యేసు వైపు స్థిరముగా చూడండి. ఆయన మీ హృదయములలో తన శక్తిని కుమ్మరించి తన కృపతో మిమ్మల్ని తొట్టిల్లనీయకుండా కాపాడి పరలోకానికి మనలను తీసుకుపోయే వరకు పరిశుద్ధతతో జీవించినట్లు సహాయము చేస్తాడు. మీరు లోకపు పరుగు ముగించిన తర్వాత ఆయన మిమ్మల్ని పరలోకానికి తీసుకుని వెళ్తాడు. ఆయనతో పాటు శాశ్వతముగా జీవించడానికి తన సమృద్ధికరమైన కృపను మీకు అనుగ్రహించి ఈ నూతన దినములో ఆయన సేవలో రాకడ వరకు కొనసాగునట్లు మిమ్మల్ని ప్రకాశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నా యేసు పట్ల నమ్మకముగా ఉన్నవారే ఖచ్చితముగా తగిన ప్రతిఫలము పొందుతారు. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదనని తన బిడ్డలతో యేసు చెప్పిన ఈ అమూల్యమైన మాటలను ఎన్నడూ మర్చిపోకండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగగలవు అని సామెతల గ్రంథములో చెప్పబడిన ప్రకారము నమ్మకమైన వానికి ఖచ్చితముగా మెండైన దీవెనలు కలుగుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులన్నీ మన చేతుల్లో ఎల్లవేళలా ఉండవు, కానీ వాటితో ఎలా వ్యవహరిస్తామన్నది మాత్రము మన చేతుల్లోనే ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యేసు పట్ల నమ్మకముగా ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితముగా తగిన ప్రతిఫలము పొందుతారు. దేవుడు మిమ్మల్ని ఇప్పుడు ఎల్లప్పుడూ మెండుగా ఆశీర్వదిస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండండి. అసలైన విజయము అంటే అదే. అందుకే పౌలు అసలైన విజయాన్ని సొంతము చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా దేవునిపై నమ్మకముంచే ఆయన వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మలందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే ఒక్క నిమిషం దేవుని సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మా చేతికి అప్పగించిన బాధ్యతలన్నీ నీ చిత్త ప్రకారము నెరవేరునట్లు మమ్మును నీకు సమర్పించుకొనుచున్నాం. అయా, మేము చేయి ప్రతి కార్యములో నమ్మకము కలిగి ఉండుటకు మాకు జ్ఞాన హృదయమును కలుగజేయము. అయా, నీ దృష్టికి అంగీకారమైన జీవితము జీవించుటకు మాకు సహాయము దయచేయము. దీన స్థితిలో సైతము నీ దృష్టికి యథార్థముగా నడుచుకొనుటకు మాకు సహాయము చేయము. ఎటువంటి పరిస్థితుల్లోనూ సందేహించకుండా నుండుటకును నీవు మాకిచ్చిన తలాంతులను మేము సద్వినియోగము చేసుకొని నీ సేవలో మేము ముందుకు సాగునట్లు సహాయము దయచేయము. అయ్యా, మేమెల్లప్పుడూ యథార్థ హృదయంతో నీ యందు జీవించుటకు మాకు నీ కృపను అనుగ్రహించుము. అయ్యా, నీ వైపు మా దృష్టిని నిలుపునట్లు మాకు సహాయము చేయము. దేవా, నీవు మా హృదయములోనికి రమ్ము, మాలో నివసించి సమృద్ధికరమైన దీవెనలతో నీ పరికరముగా మమ్మలందరినీ వాడుకొనండి. ప్రతిఫలము నీ యొద్ద నుండి వచ్చునని విశ్వసించుటకు మాకు అటువంటి హృదయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా సంతోషకరమైన ఆనందకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొనండి. సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ అధికమైన వర్షాల ద్వారా వరదలలో చిక్కుకొని అపాయకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఆయా బిడ్డలకు మీరు తోడుండండి. కావలసిన సహాయము దయచేసి వారు కోల్పోయిన సమస్తముకు రెట్టింపును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రత్యేకముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టి అయా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.